ఈరోజు సకల ఆత్మల దినం సందర్భంగా OUR HANDS ట్రస్ట్ మానవతా సేవా కార్యక్రమం. సకల ఆత్మల దినం సందర్భముగా మానవతా విలువలను ప్రతిబింబించే విశేష సేవా కార్యక్రమాన్ని OUR HANDS ట్రస్ట్ సంస్థ కంచరపాలెం ప్రాంతంలో నిర్వహించింది. Kancharapalem traffic police station S I గారి సూచనతో కేజీహెచ్ హాస్పిటల్లో అకస్మాత్తుగా మరణించిన ఓ అనాథ వ్యక్తి మృతదేహానికి అంత్యక్రియలు అవసరమని ట్రస్ట్కు తెలియజేశారు. దీనిపై ట్రాఫిక్ కానిస్టేబుల్ గోపాలరావు గారు OUR HANDS ట్రస్ట్ సమన్వయకర్త పిల్లి గోవిందరాజు గారిని సంప్రదించి సహకారం అందించారు. మానవతా దృక్పథంతో పిల్లి గోవిందరాజు కిలాడి జీవన్ గారు తానే స్వయంగా తన స్వంత నిధులతో ఆ మృతదేహానికి గౌరవప్రదమైన అంత్యక్రియలు నిర్వహించారు. ఈ సేవా కార్యక్రమంలో Srimani English medium school correspondent S Ratnam గారు, కందుకూరి మహాలక్ష్మి గారు మరియు OUR HANDS ట్రస్ట్ సభ్యులు పాల్గొని సేవా సహకారాలు అందించారు. సకల ఆత్మల దినం అనేది విడిపోయిన ఆత్మలను స్మరించుకునే పుణ్యదినం. ఈ సందర్భంలో అనాథ మృతదేహానికి గౌరవప్రదమైన అంత్యక్రియలు నిర్వహించడం OUR HANDS ట్రస్ట్ సంస్థ మానవతా నిబద్ధతకు నిదర్శనం. సమాజానికి ఈ సంస్థ ఆపద్బాంధవుడిగా, ఆశాకిరణంగా నిలుస్తోంది.